వైసీపీలో చాలా మంది ఫైర్ బ్రాండ్లే ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో పేర్ని నాని పేరు మాత్రమే ఎందుకు వినిపిస్తోంది? ఈ చర్చ అయితే మొదలైంది. పేర్ని నాని రీసౌండ్ వెనక పెద్ద కథే ఉంది అంటున్నారు. వాస్తవానికి ఆ, జోగి రమేష్ ఉన్నారు, కొడాలి నాని ఉన్నారు, అలాగే రోజా ఉన్నారు, వైసీపీలో చాలా మంది ఉన్నారు. ఓకే, ఇతర ఇతర ప్రాంతాల వాళ్ళని పక్కన పెడితే ఈ కృష్ణా జిల్లా అలాగే మచిలీపట్నం ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కడైతే మాత్రం ఎక్కువ ఈ మధ్యకాలంలో పేర్ని నాని వాయిస్ మాత్రమే చాలా బలంగా వినిపిస్తోంది. అయితే ఇక్కడ జోగి రమేష్ కూడా కొన్ని కొన్ని అంశాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆయనతో పాటు ఇంకా చాలా మందే ఉన్నారు. మల్లాది విష్ణు ఉన్నారు, వెల్లంపల్లి ఆయన ఉన్నారు, ఇలా కొంతమంది పేర్లు అయితే ఉన్నాయి చాలా మంది. కానీ అందరికంటే ఎక్కువ పేరు నాని పేరే వినిపించడం వెనక అసలు కారణం ఏంటి అనే దానికి సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆ జోగి రమేష్కు సంబంధించి ఆయన ఫైర్ బ్రాండే, ఆయన కూడా కొన్ని కొన్ని విషయాల్లో బయటకు వస్తున్నారు. కాకపోతే ఏదో వచ్చి సైలెంట్ అవుతున్నారు అనేది. దీని వెనక అసలు ఉద్దేశం ఏంటి? పేరు నానికి వైసీపీ అంత ప్రాధాన్యత ఇస్తుందా? లేదు అంటే ఆయన మాటగారు కాబట్టి, ఒక ఫైర్ బ్రాండ్ లీడర్ కాబట్టి అనుకోకుండా అవకాశాలన్నీ ఆయన అందిపుచ్చుకుంటున్నారా వైసీపీ తరఫున? అయితే ఇక్కడ ఒక లాజిక్ పాయింట్ అయితే వస్తుంది. ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకునే ఉద్దేశంతోనే పేర్ని నానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ఒక వాదనట. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉండడం, అలాగే ముఖ్యంగా విజయవాడ తూర్పు సెంట్రల్ నియోజకవర్గాల్లో కాపులు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా అవనిగడ్డ, కైకలూరు, అలాగే మచిలీపట్నం ఈ నియోజకవర్గాల్లో కూడా వీరి సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పేర్ని నానికి ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా కాపులను సంతృప్తి పరిచే దిశగా వైస్ వైసీపీ అడుగులు వేస్తోంది అనే కొత్త చర్చ అయితే తెర మీద తీసుకొచ్చారు. వాస్తవానికి ఇది కొత్త చర్చ మాత్రమే. కానీ ఏంటంటే ఆయనలాగా ఎవరు మాట్లాడినా వైసీపీ మాట్లాడమంటది. ఆయన ఇమీడియట్గా సబ్జెక్టుతో కంటెంట్తో ముందుకు వస్తారు. ఓకే, సామాజిక వర్గ పరంగా ఈ ఈ స్కెచ్ ఉండుండొచ్చు, రాజకీయ పార్టీ కాబట్టి ఉంటే ఉంటుంది. రాజకీయ పార్టీలు రాజకీయ చేయకపోతే ఇంకేం చేస్తాయి? కాకపోతే కాపు సామాజిక వర్గం అనేది ఆ పేరు వచ్చేసరికి Janasena పార్టీ గుర్తొస్తుంది కాబట్టి Janasena ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోవడానికి పేరు నానిని వాడుతున్నారు అనేది ఒక చర్చ అయితే సోషల్ మీడియా వేదికగా తెర మీద తీసుకొస్తారు. కాకపోతే అంతలా పేరు నాని చెప్పేసినంత మాత్రం, పేరు నాని పోరాటం చేసినంత మాత్రం ఓటు బ్యాంక్ అంతా ఇటు వచ్చేస్తుందా Janasena కాదని? అలా అనుకుంటే ఎన్నికల ముందు కూడా ఆయన చాలా గట్టిగా చేశారు. మరి అప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు అధికారంలోకి రాలేదు? కాకపోతే పేరు నాని గారికి అదొక అవకాశం. ఆయన ఆయన మాటే ఆయనకు బలం. ఆయన సామాజిక వర్గ బలం ఎంత ఉందనేది పక్కన పెడితే ఆయన మాటే ఆయనకు బలం. అది వైసీపీ కూడా వాడుకుంటుంది అనుకోవచ్చు.